వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి సవాల్ విసిరారు. ప్రజా సమస్యలపై మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి జగన్ మాట్లాడాలని హితవు పలికారు. ప్రజల తరపున నిలబడి మాట్లాడలేని జగన్ కు ప్రతిపక్ష హోదా ఎందుకని ప్రశ్నించారు.
దాని బ్రాండ్ ఎప్పుడు కూడా తగ్గదు. మనం ఖచ్చితంగా అరకు కాఫీ అని దేశ విదేశాల్లో ఎలా ఆస్వాదిస్తున్నారో ఖచ్చితంగా ఆ బ్రాండ్ అయితే ఎప్పటికీ పోదు అని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఎన్ని
గిరిజన రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా నష్టపరిహారం వెంట వెంటనే ఇస్తున్నాం. Thank you.
ఎక్కడ ఎన్ని ఎకరాలు మేడం ఇప్పుడు?
ఎనభై ఎకరాలు
అంటే మరో అరవై వేలు కూడా అరవై ఎకరాలు కూడా ఉంది అని చెప్పి ఐటీడీఏ పీఓ నిన్నే చెప్పారు.
యాక్చువల్గా ఆ ఎనభై ఎకరాలకి చుట్టూ ఉన్న మూడు వందల ఎకరాలు కూడా మనం ప్రివెంటెంట్గా ముందు తీసుకుంటున్నాం.
టోటల్
అక్కడ ఎక్కడైనా ఉందా ఏమిటా అని చూస్తున్నాం. ప్రజెంట్ అయితే ఈ ఎనభై ఎకరాల్లోనే మాత్రమే ఉంది. ఎనభై ఎకరాలు ఇంకా దాటలేదు. దాటక ముందే దాని చుట్టూ ఉన్న మూడు వందల ఎకరాలు చూస్తున్నామండి. చూసి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం వెళ్ళనివ్వకుండా. పురుగు ట్రావెల్ చేయటం అనేది మనందరికి కూడా తెలుసు. ఆ ట్రావెల్ చేయడానికి మార్గాలు ఏమిటంటే మనిషే ఖచ్చితంగా కొంచెం, అంటే మనం ఈ తోటలోకి వెళ్ళి ఇంకో తోటకు వెళ్తే ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అందరికీ మనం లోపలికి వెళ్ళడానికి మొత్తం అందరికీ అప్రాన్స్ ఇస్తున్నాం. ఒక సెపరేట్ డ్రెస్ పెట్టారు, షూలు పెట్టారు, అవన్నీ కూడా చేస్తున్నామండి.
గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. అంటే ఇది ఎక్కడ నుంచి ట్రావెల్ అయ్యింది ఏదైనా ప్రాథమికంగా ఒక అంచనాగా వచ్చారు?
సార్ యాక్చువల్గా ఏంటంటే గతంలో ఇవి లేవు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, వేరే స్టేట్లో ఉంటే దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా వాళ్ళు ఈ బెర్రీని బాయిల్ చేసి వాడేసుకుంటున్నారు కూడా, వాడుకుంటున్నారు. అంటే అది అంత ప్రమాదకారి కాదు అని. ఒకసారి బాయిల్ చేస్తే ఇంకా పురుగు బయటికి రాదు. చాలా చిన్న పురుగు. ఇప్పుడు మనము మనకి యాక్చువల్గా అది మీరు ఏంటంటే కందులు పెసలు చిన్న చిన్న రంధ్రాలతో పురుగులు వస్తాయి చూడండి, ఆ టైప్లోనే ఈ బెర్రీస్కి చిన్న పురుగు అండి. అది హానికారి కాదు. కానీ ఎక్కడ క్వాలిటీ తగ్గిపోతుందో, ఒకవేళ ఏదైనా ఇబ్బంది పడతామో అని ముందు జాగ్రత్తగా మనం తీసుకుంటున్నాం. వేరే స్టేట్స్లో వాడుతున్నారు, మీరు ఎంక్వైరీ చేయొచ్చు. బాయిల్ చేసి వాడుతున్నారు. కానీ మన సీఎం గారు ఏమన్నారు అని అంటే వాడొద్దు, ఆ పురుగు ఏంటంటే స్ప్రెడ్ అయిపోతుంది, మనం వదిలేస్తే స్ప్రెడ్ అయిపోద్ది. అది స్ప్రెడ్ అవ్వకుండా దాన్ని కంట్రోల్ చేయడానికి మనం బాయిల్ చేసి భూమిలో వెంటనే అక్కడే పెట్టి పాతేస్తున్నామండి.
హాని కాకపోయినా దానివల్ల ఉత్పత్తి తగ్గుతుంటుందండి.
అది తగ్గుతుందనే మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎందుకంటే పురుగు వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు అది దానికోసమే జాగ్రత్తలు తీసుకోవడానికి మళ్ళీ ముందుకెళ్తున్నాం మనం. ఎస్,
చింతపల్లి ఉద్యాన శాస్త్రవేత్తల ఉద్యానవనాలు కూడా కనిపించింది.
అది ఎందుకంటే ఇక్కడ నుంచి మనం తీసుకొని వెళ్ళి అక్కడ పెడుతున్నాం కాఫీ. యాక్చువల్గా ఇక్కడ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ ఉంది, అక్కడ తీసుకువెళ్తున్నాం. దానివల్ల అక్కడ సోకడానికి అవకాశం ఉందని అక్కడ జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకుంటున్నారు. ఎస్, ఏంటి సోదరులు, thank you అందరికీ, thank you so much.
sir, మనకి గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా రహదారులకు సంబంధించి వర్షాకాలం కొంచెం సమస్యగా చాలా వరకు మనం వస్తున్నాయి.
Yes,
ఏ రకమైన ఏదైనా ఒక ప్రణాళిక పరంగా, ఎందుకంటే చాలా చోట్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి, ఎలా దీన్ని ప్లాన్ చేసుకుంటున్నారు, ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు?
Thank you సోదరా. యాక్చువల్గా ఏంటంటే గత సంవత్సరంలో మనకు బడ్జెట్ ఏడు వేల ఐదు వందల కోట్లు మన గిరిజనులకు ఇచ్చినప్పటికీ పదమూడు వందల కేవలం పదమూడు వందల కోట్ల రూపాయలు రోడ్లకే వెచ్చించాం. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు, మీ అందరికీ తెలుసు. కనీసం ఒక గుంత కూడా పోడ్చలేదు. ఐదు సంవత్సరాలు గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పూర్తిగా శూన్యమైపోయింది. ఈ పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయడం మొదలుపెట్టాం. చాలా వరకు ప్రారంభోత్సవాలు చేసే ఇంకా కొన్ని అవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాం. గిరిజన గ్రామాల్లో డోలీ మోతలు తగ్గించాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడిన వెంటనే ఈ జ్వరాలు రావటం అనేది గిరిజన ప్రాంతాల్లో సహజంగా సహజంగా వస్తున్నాయి. కానీ అప్పుడంత ఎక్కువగా రాకుండా ముందుగానే మనకి దోమల తాలూకా మందు కొట్టడం కానీ, ఎందుకంటే ఇంతకు పూర్వం ఎలాగైతే ముఖ్యమంత్రి గారు మూడోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోమల మీద దండయాత్ర అని ఒక ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఆ కార్యక్రమం మళ్ళీ మనం దోమల మీద ఈ మందు చేయడం కానీ, అలాగే హాస్టల్స్ పిల్లలకి ఈ దోమతెరలు పంచడం కానీ, హాస్టల్ పిల్లలకి అందరికీ దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ ఇవ్వటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే పిల్లల్ని ముందుగా ప్రతి పదిహేను రోజులకు డాక్టర్ వెళ్ళి చెక్ చేయడం చేస్తున్నాం. గ్రామాల్లో కూడా ఏఎన్ఎంలు వెళ్ళి చూస్తున్నారు మొత్తం అన్నీ. కానీ ఈ వర్షాకాలంలో సహజంగా ఈ జ్వరాలు అనేవి ఎక్కువ వస్తున్నాయి. అందుకనే మెడికల్ క్యాంప్స్ అన్నీ మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెండు రోజుల క్రితం నుండి స్టార్ట్ చేసాం. కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇద్దరు కలెక్టర్లకు నేను చెప్పడం కూడా జరిగింది. మే మెడికల్ క్యాంపులు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, వెళ్తున్నా అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకి జ్వరం వస్తేనే తగ్గట్లేదు, మీకు తెలుసు. అది ఒక్క అక్కడ ఒక్క దగ్గరే కాదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే అక్కడ జ్వరం వస్తున్నాయంట తగ్గట్లేదు అంటే, ఇప్పుడు ప్లెయిన్ ఏరియాలో జ్వరం వచ్చినా కూడా తగ్గట్లేదు, అది చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు మా ఎండీ గారికి ఫీవర్ వచ్చింది, వన్ వీక్ నుంచి తగ్గలేదు ఆవిడకి కూడా. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే అక్కడే జ్వరం వచ్చింది, ఎవరు మందులు వాడట్లేదా తగ్గించట్లేదా అంటే అది కాదు అక్కడ సమస్య. ఎందుకు అని అంటే ప్రతి దగ్గర ఫీవర్ ఎక్కువగా ఉంది. ఫీవర్ ఎక్కువగా ఉండి హెల్త్ క్యాంప్స్ కూడా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఖచ్చితంగా తీసుకొని ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు అవి తగ్గుముఖాలు పడుతున్నాయి. కొన్ని ఏరియాల్లో ఈ ఫీవర్ కూడా ఎట్లయిందంటే ఇంట్లో ఒకరికి వస్తే వరుసగా ఇంట్లో అందరూ ముగ్గురు నలుగురు ఒకేసారి వచ్చేయటం. ఎందుకంటే మనకి ఈ హాస్పిటల్స్ కూడా గత ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బిఫోర్ మాకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, ఉదాహరణకు చెప్తున్నాను, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మాకు శాంక్షన్ అయ్యింది. మేము శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసాం. గత గవర్నమెంట్ వచ్చాక ఐదు సంవత్సరాలు కనీసం పిడికిడు మట్టి వేయలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసాం. ఇగో వచ్చే నెల మేము ఓపెన్ చేసుకుంటున్నాం వంద పడకల హాస్పిటల్. ఇప్పుడు మాది ప్రజెంట్ ముప్పై పడకల హాస్పిటల్. అక్కడికి ఒక రోజుకి రెండు వందల మంది వస్తారు.
జాయిన్ అయ్యే ఇన్ పేషెంట్స్ అరవై డెబ్బై మంది ఉంటారు, ఒక మంచం మీద ఇద్దరు ముగ్గురు ఉంటారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాకు గిరిజన ప్రాంతంలో ఉండాలి అని సాలూరుకి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చారు. కాబట్టి వచ్చిన వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నాం మనం, డబ్బులు కూడా వచ్చిన వెంటనే డబ్బులు ఇచ్చారు, ఓపెన్ చేసుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే మనకు అది కొంచెం తగ్గుతుంది, ఇప్పుడు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కాబట్టి. అలా కురుపాములో ఒకటి వచ్చింది, అరకు ఉంది, పాడేరుంది, కాబట్టి కొంచెం అది తగ్గుతుంది. తర్వాత మీకు కూడా తెలుసు, పార్వతీపురంకి ఒక మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది. అప్పుడు ఇంతకు పూర్వం మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేశారు, మీ అందరికీ కూడా తెలుసు. నేను విమర్శిస్తున్నాను అని చెప్పటం లేదు, మెడికల్ కాలేజ్ రావడం మాత్రం పేపర్లో వచ్చింది, ఎక్కడ స్థలం చూడలేదు. స్థలమే చూడకపోతే ఇంకేం జరుగుతుందండి, మీరు ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, మళ్ళీ దాన్ని అది కూడా మేము మా ఏరియాలో ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఇంకా చాలా కాలేజీలు వస్తాయి, మీకు తెలుసు. బీఎస్సీ నర్సింగ్ అని కానీ ఏఎన్ఎం.